அந்த நமஸ்காரம் రెండు సంవత్సరం జూలై మాసం పంతొమ్మిదవ తేదీ శనివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు గానీ శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు సాగున వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా విలువ పెంచుకుంటారు వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుని లాభపడతారు ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు మీ యొక్క ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన ఆలోచనలు రూపం దాల్చిన నిరుద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలను చేసే అవకాశం ఉంది నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు నిరుద్యోగ ప్రయత్నం అనుకూలిస్తాయి ఉద్యోగులకు హోదాలు పెరిగిన ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగును ఏకాగ్రతగా పనిచేస్తారు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ఎత్తులు ఫలించవు ఆర్థికంగా ఎదుగుతారు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి అదేవిధంగా జాగ్రత్తగా ముందుకు సాగుతారు ఆరోగ్యం సహకరిస్తుంది సమస్యలను పరిష్కరిస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన కీలక వ్యవహారాలలో మేరైనటువంటి ఫలితాలు ఏర్పడిన శుభ ఫలితాలు అందిన మీ యొక్క ఆశయాలు నెరవేరిన ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆటంకాలు తెలుగున బుద్ధిబలంతో ముందుకు సాగుతారు ఆత్మీయులతో కలిసి మరుగులైనటువంటి ఆనంద క్షణాలను గడుపుతారు నూతన వస్త్ర ప్రాప్తి కలదు సౌభాగ్య సిద్ధి కలదు అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది దైవ బలం కాపాడుతుంది చంచల బుద్ధి లేకుండా జాగ్రత్త వహిస్తారు మొదలు పెట్టే పనుల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు కీలకమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఉద్యోగ వ్యాపారంలో ఒత్తిడి తగ్గుతుంది పట్టుదలతో వ్యవహరిస్తారు మీకు అప్పగించేటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు సమయంలో సహాయం చేసే వారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అనుకూల సమయం చెప్పవచ్చు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అదృష్టం వరిస్తుంది మరువులేని విధంగా ముందుకు సాగుతారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు అవసరానికి ధనం లభిస్తుంది పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వాదనలకు దూరంగా ఉంటారు మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంకల్పాలు సిద్ధిస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది సంతృప్తిని ఇచ్చే అంశాలు ఏర్పడిన కొందరు ప్రవర్తన మనో విచారాన్ని తొలగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు సమస్యలు తొలగను ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు మిత్ర సహకారం లభిస్తుంది గతంలో ఆగినటువంటి పనులు పునఃప్రారంభిస్తారు ప్రారంభిస్తారు ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది అదేవిధంగా పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి ఆస్తిని వృద్ధి చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కీలక వ్యవహారాలలో పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మనోబలం సమర్పణతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మ చింతనతో ముందుకు సాగుతారు మనోధైర్యం ఏర్పడుతుంది విజయ సిద్ధి ఏర్పడుతుంది బుద్ధిబలంతో అధికారులను అదే విధంగా శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఆనందంగా మీ యొక్క రంగాలలో పనిచేస్తారు అజాగ్రత్తగా లేకుండా జాగ్రత్త వహిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుని పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో నూతన పద్ధతులను అవలంబిస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన వివాదాలను పరిష్కరిస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు హోదాలో పెరిగిన నూతన పద్ధతులను అవలంబిస్తారు శుభవార్తలను అందుకుంటారు చేపట్టినటువంటి పనిలో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది బుక్రే విక్రయాలలో అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు విస్తృతమవును ఆప్తులతో దీర్ఘకాలిక వివాదాలు కలుగును అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు